My dear leaders, all of you good morning. ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని, బాగుంటారని తలుస్తున్నాను. ఓకే, ఈ వీడియో రికార్డ్ చేయడానికి ఒక ముఖ్యమైన కారణం ఉందన్నమాట. ఈరోజు మనకి బిగ్ టీవీ అనే ఒక టీవీలో మన ADMS company గురించి చాలా నెగిటివ్గా ప్రచారం జరుగుతుంది. అలాగే ఒక పేపర్లో కూడా వచ్చిందని చూశాను. సో దాని గురించి మీకు చెప్పడానికి ఈ వీడియో రికార్డ్ అనేది చేస్తున్నాను. ఓకే, చూడండి లీడర్స్, ADMS company అనేది ఈరోజు చాలా బాగా ఫాస్ట్గా దూసుకెళ్తుంది. చెప్పాలంటే నెట్వర్క్ మార్కెటింగ్ రంగంలో ఇంత బాగా గ్రోత్ ఉన్న కంపెనీ ఇంకోటి లేదని చెప్పాలి. ఎందుకంటే చాలా కంపెనీలు ఇలాంటి సక్సెస్ చూడటానికి కొన్ని సంవత్సరాల పాటు వెయిట్ చేశాయి. చెప్పాలంటే 10-15 సంవత్సరాలు హార్డ్ వర్క్ చేసిన తర్వాత కానీ ఒక మంచి టీం అనేది వాళ్ళకి రాలేదు. కానీ ADMSలో ఏంటంటే మన కంపెనీ స్టార్ట్ అయింది 2020లో, బట్ 2021లో మనకి నెట్వర్క్లోకి వచ్చింది, మీ అందరు తెలిసిందే. సో ఇప్పటి వరకు దాదాపుగా 3 లక్షల పైన బుకింగ్స్ వచ్చాయి. అతి వేగంగా దూసుకెళ్తున్న కంపెనీ. మీరు కూడా చూడండి, మార్కెట్లో మిగతా కంపెనీల్లో 1 లక్ష రూపాయలు సంపాదించాలంటే దాదాపుగా ఒక 1 ఇయర్ పైనే పై మాట అనమాట. సో ఇక్కడ ADMSలో ఎవరైతే ఇంట్రొడ్యూస్ అయ్యారో వాళ్ళు అనుకుంటే మాత్రం ఫస్ట్ మంత్లోనే 1 lakh, 2 lakhs, 3 lakhs తీసుకున్న వాళ్ళు నా టీంలో కూడా ఉన్నారు, మన టీంలో కూడా ఉన్నారు, మీకు తెలుసు ఆల్రెడీ. సో కాబట్టి ఇంత బాగా సక్సెస్ అవుతున్న కంపెనీ మీద విష ప్రచారం జరగడం అనేది చాలా కామన్ థింగ్ అనమాట. మీరు ఆ వీడియో చూస్తే కనుక సపరేట్గా ఒక ఇద్దరు ముగ్గురు లీడర్స్ గురించి ప్రత్యేకంగా వీడియోలో చూపిస్తున్నారు, మెయిన్ లీడర్స్ని. అది దిలావర్ గారు మీటింగ్ హైదరాబాద్లో జరిగింది. కొంతమంది లీడర్స్ వాళ్ళ మీటింగ్, వాళ్ళ పర్సనల్ టీం కోసం అరేంజ్ చేసుకున్న మీటింగ్లో ఒక 75 మెంబర్స్ ఎవరో కలిసి పెట్టుకున్నారట. సో దాంట్లో ఎవరో విమర్శించడానికి ప్రత్యేకంగా డిసైడ్ అయ్యి ముందే టికెట్ కొనుక్కొని మరీ వెళ్ళి ఆ మీటింగ్ని అబ్జర్వ్ చేసి, ఓకే ఇక్కడ చాలామంది లక్షల లక్షలు సంపాదించుకుంటున్నారు, సో దీని మీద మనం ఏదో ఒక రకంగా నెగిటివ్గా ప్రచారం చేయగలిగితే మనకు కూడా కొంత అంటే బెనిఫిట్ జరుగుతుంది, అంటే లంచాల రూపంలో తీసుకోవాలని అట్లా ఇట్లా. ఇక్కడ పబ్లిక్ని ఎడ్యుకేట్ చేద్దామని ఎవరు ప్రయత్నం చేయరు, గుర్తుపెట్టుకోండి. నిజంగా పబ్లిక్ కనుక అర్థం చేసుకోగలిగితే ADMSలో ఎలాంటి మోసం లేదు, ఎలాంటి దగా లేదు. క్లియర్గా కంపెనీ మనం ఏం చెప్తున్నాం ప్లాన్లో, బుకింగ్ చేసుకోండి ముందు. మీరు బుకింగ్ చేసుకున్నాక మీకు ఎప్పుడైతే వెహికల్ తీసుకోగలుగుతారో, మీ దగ్గర అమౌంట్ ఉంటే ఇప్పుడే ఆన్ the spot delivery తీసుకోండి వెహికల్. లేదా మీరు ఇక్కడ ఎర్న్ చేసుకొని, అంటే పక్కన వాళ్ళకి ఎలక్ట్రికల్ వెహికల్ ఎందుకు వాడాలనేది అవగాహన కల్పించి తీసుకోండి అని చెప్తున్నారు. కాబట్టి మనం ఎలాంటి మోసం లేదు ఇందులో. ఈ ఇంట్రొడ్యూస్ చేసే క్రమంలో మనకి ఇన్కమ్ అనేది పర్ డే 50,000 వరకు ఎర్న్ చేయొచ్చు, పర్ మంత్ 15 lakhs వరకు ఎర్న్ చేయొచ్చు అని చెప్తున్నారు. ఈ విషయాల గురించి మనకి బయట పేపర్లో కానీ లేదంటే టీవీలో కానీ ఎలా ప్రచారం చేస్తున్నారు అంటే ఇది ఫేక్ అంటున్నారు. ఎలా ఫేక్? మనం ఆల్రెడీ తీసుకుంటున్నాం కదా. చెప్పాలంటే ఇవాళ కూడా కంపెనీ మనకు పేమెంట్ చేసింది, ఓకేనా మనకి. కాబట్టి ఇలాంటి నెగిటివ్ ప్రచారాలని దయచేసి నమ్మకండి. మీ టీమ్స్లో ఇంకెవరన్నా ఇబ్బంది పడుతుంటే నాకు పర్సనల్ కాల్ చేయండి, ఓకేనా. మనం ఈ విషయాల్ని కూడా మన కంపెనీ దృష్టికి తీసుకెళ్లారు, ఆల్రెడీ వెళ్ళాయి. మన భాష సార్ కూడా చూశారు, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు, మన మేనేజ్మెంట్ కూడా తెలుసుకున్నారు. సో దీని మీద వాళ్ళు కూడా 100% రియాక్ట్ అవుతారు, దీనికి వాళ్ళకి తగిన సమాధానం చెప్తారు, ఓకేనా. మళ్ళీ మనకి పాజిటివ్ న్యూస్ మళ్ళీ వస్తుంది విత్ ఇన్ షార్ట్ టైంలో, ఓకేనా. మీరు మాత్రం ఎలాంటి ప్రలోభాలకి లొంగకండి. ADMS company చాలా ఎక్సలెంట్గా రన్ అవుతుంది, చాలా జెన్యున్గా వెళ్తున్నారు. మనకి అన్ని రకాల సర్టిఫికేషన్స్ ఉన్నాయి, ఓకేనా. మంచి పవర్ఫుల్ మేనేజ్మెంట్ ఉంది మనకి, మంచి గ్రేట్ అప్లైనర్స్ ఉన్నారు మనకు. కాబట్టి మన అప్లైనర్స్, మన మేనేజ్మెంట్ 100% దీని మీద ఒక మంచి సొల్యూషన్ తీసుకొస్తారు, ఓకేనా. అందరు టెన్షన్ పడకండి. అలాగే మనకి బెల్గాంలో మార్చి 3, 4 తారీఖులు రెండు రోజులు జరగబోయే ఈ బెల్గాంలో ఏదైతే విజన్ 2025 మీటింగ్ ఉందో దానికి ఎక్కువ మంది రండి. ఇలాంటి నెగిటివ్ న్యూస్ వస్తున్నప్పుడే మనం ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి, ఓకేనా. ఇంకా ఎక్కువ మందిని తీసుకొని వచ్చే ప్రయత్నం చేయండి. కేవలం 800 మంది మాత్రమే సీట్లు ఉన్నాయి అక్కడ. సో ఇవాళ లాస్ట్ డేట్ ఫిబ్రవరి 28వ తారీఖున 4,000 రూపాయలు కంట్రిబ్యూషన్ అనేది పే చేయాలి. ఈ 4,000 ఎందుకు అనేది మీ అందరూ తెలుసు ఆల్రెడీ. ఈ 2 రోజులు ఏదైతే మనం 2వ తారీఖు నైట్ అక్కడికి చేరుకుంటాము, 2వ తారీఖు నైట్ నుంచి హోటల్లో స్టే చేయొచ్చు. 3వ తారీఖు నైట్, 4వ తారీఖు నైట్ కూడా స్టే చేసి 5వ తారీఖు మార్నింగ్ మనం బయలుదేరి రావచ్చు, ఓకేనా. కాబట్టి 3, 4 మీటింగులు జరుగుతాయి కాబట్టి ఆ మీటింగ్లో మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుంచి మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ కూడా ఈ 4,000 కంట్రిబ్యూషన్లోనే ఉంటుంది. కాబట్టి మీటింగ్ అనేది ఫ్రీ, మనకి ట్రైనింగ్ ఫ్రీగా ఉంటుంది. కాకపోతే మనకి ఆ హోటల్ అకామిడేషన్ కోసమే ఈ అమౌంట్ అనేది తీసుకుంటున్నారు. కాబట్టి దీన్ని నెగిటివ్గా చూడకండి, తప్పుగా అర్థం చేసుకోకండి, ఓకేనా. ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే మీ అప్లైనర్స్తో మీరు కాంటాక్ట్ చేసుకోండి, ఓకేనా. ఒకటే మాట, పేపర్ అండ్ మన టీవీలో వచ్చే నెగిటివ్ న్యూస్ గురించి నేను ఒకటే విషయాన్ని మీకు గుర్తు చేద్దాం అనుకుంటున్నాను. మనకి రజనీకాంత్ గారు ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పారు, విమర్శించని నోరు ఉండదు ఊరన్నాక అరవని కుక్క ఉండదని, ఓకేనా. వీటిని పట్టించుకోవద్దు, నీ దారిన నువ్వు దూసుకుని వెళ్తూ ఉండు, ఓకేనా. రైట్, మరి మనం మన రూట్లో మనం వెళ్దాము. మనకి ఇలాంటి ఎన్నో కుక్క అరుపులు లాంటివి వస్తూ ఉంటాయి, వాటి ప్రతి కుక్కకి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదన్నట్టుగా మనం ముందుకు వెళ్దాము, ఓకేనా. వాళ్ళకి తగిన సమాధానం కూడా చెప్దాము. మనందరం కూడా ఈ టైంలో బలంగా ఉండాలి. ఆ న్యూస్ ఏదైతే వస్తుందో ఆన్లైన్లో, యూట్యూబ్లో, ఆ లింక్ ఓపెన్ చేసి అక్కడ మనకి ఈ బైక్స్ రూపంలో అంటే చీటింగ్ చేస్తున్నారా మల్టీ లెవెల్ మార్కెట్ రూపంలో అని చెప్పేసి అక్కడ ఎస్ are no అని వస్తుంది ఆప్షన్. నో అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి అందరూ. అలాగే అక్కడ రిపోర్ట్ కొట్టండి, హెరాస్మెంట్ అనే రిపోర్ట్ ఆప్షన్ ఉంటుంది మనకి. హెరాస్మెంట్లో హెరాస్మెంట్ మీ హెరాస్మెంట్ సమ్ వన్ ఎల్స్ అని వస్తుంది. సో ఓకేనా, హెరాస్మెంట్ మీ అని పెట్టండి. అలాగే కామెంట్లో పెట్టండి, Jaya ho ADMS అని పెట్టండి. అలాగే ADMS company genuine perfect అని చెప్పేసి పెట్టండి. ఓకేనా, జెన్యూన్ కంపెనీ అని మీరు కూడా మీ తరఫున మీకు అనిపించిన విషయాల్ని, కంపెనీ మీద ఉన్న అభిమానాన్ని ఈ సందర్భంలో మీరు చూపించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఓకేనా, లవ్ you all. Me Nazir Khan. Jaya ho ADMS.